వరంగల్ నగరంలోని దేశాయిపేటలో బుధవారం కీర్తిశేషులు డాక్టర్ పార్లీ షారోన్ జన్మదినం పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరం వల్ల వనమహోత్సవం నందు కార్యక్రమాన్ని మాజీ కార్పొరేటర్ క్రాంతి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్థానిక పదమూడవ division corporator Suresh, health camp team leader Janga Jayaraj మాట్లాడుతూ డాక్టర్ పార్లీ షారన్ చిన్ననాటి నుండి ఎంతో కష్టపడి డాక్టర్ స్థాయికి ఎదిగిన పార్లీ ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని, తల్లిదండ్రులు కూడా తీరని లోటని, తాను బతికున్నప్పుడు పేద ప్రజలకు సేవ చేయడంలో ముందుంటారని ప్రామిస్ చేసిన తాను లేకపోవడం డాక్టర్లకే కానీ కుటుంబానికి కానీ తీరని లోటుగా భావిస్తున్నామన్నారు. Health camp team leader Janga Jayaraju మాట్లాడుతూ పార్లీ షారోన్ జన్మదినం సందర్భంగా హెల్త్ క్యాంప్ పెట్టడం పేద ప్రజలకు ఆరోగ్య పరిస్థితులలో సహాయం చేయడంతో జున్ను క్రాంతి శ్రద్ధ చూపడంతో గర్వకారణమన్నారు.
ఈ యొక్క కమ్యూనిటీ హాల్ సెంటర్స్ దగ్గర డాక్టర్ షెర్లీ గారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి యొక్క బర్త్డేను పురస్కరించుకొని కుటుంబ సభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్స్ గారు, అదేవిధంగా పెద్దలు ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి గాను ఆశ్రయం సంస్థను ఆహ్వానించిన విధానాన్ని బట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ యొక్క ఉచిత వైద్య శిబిరంలో జనరల్ డాక్టర్స్ ఉన్నారు, కంటి పరీక్ష చేసేవారు ఉన్నారు, డెంటల్ డాక్టర్స్ ఉన్నారు. ఎవరికైతే రక్త పరీక్షలు అవసరం ఉన్నాయో వారికి ఇక్కడనే వ్యాన్లో రక్త పరీక్షలు, ఎక్స్రేలు చేసి ఒక పది నిమిషాల్లో రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అవి అయిన వెంటనే డాక్టర్స్ ఏదైతే ప్రిస్క్రైబ్ చేస్తారో మెడిసిన్ అంతా కూడా ఆశ్రయం అనే సంస్థ ద్వారా ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమము డాక్టర్ను జ్ఞాపకం చేసుకొని వారు భవిష్యత్తులో సేవలు చేయాల్సిన అవసరం ఉండే, కానీ వారు దేవుని సన్నిధిలో ఉన్నారు. వారి పక్షంగా ఉన్నటువంటి డాక్టర్స్ను వారు ప్రేమించి హైదరాబాద్ నుంచి డాక్టర్స్ వచ్చి డాక్టర్ వాసవి గారు, డాక్టర్ భరత్ గారు, డాక్టర్ సుధీర్ గారు, వారితో పాటు కంటి పరీక్ష చేస్తున్నటువంటి వైద్యులు డాక్టర్ మనోజ్ఞ గారు, డెంటల్ డాక్టర్ గారు, డాక్టర్ షెర్లీ గారిని ప్రేమించి వారి కుటుంబ సభ్యుల ఆహ్వానం మేరకు ఈ ప్రాంతంలో ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడానికి గాను మాకు అవకాశం కల్పించినటువంటి సిస్టర్ క్రాంతి గారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ క్యా ఈ క్యాంపు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. నా పేరు జయరాజ్, ఆశ్రయం అనే సంస్థను ఇన్ఛార్జ్గా ఉండి నడిపిస్తూ ఉంటున్నాను. Thank you.
తీసుకోమ్మా.
ఇంకొకరు ఇంకొకరు అక్కడ పెట్టే.
థర్టీన్ డివిజన్ దేశాయిపేటలో హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అంటే మాజీ కార్పొరేటర్ జన్ను అరుణ్ బిడ్డ ఇవాళ బర్త్డే సందర్భంగా ఓ గత లాస్ట్ ఇయర్ మరణం జరిగింది. అది చాలా బాధాకరణమే. కానీ జన్ను అరుణ్ అన్న ఎవ్రీ ఇయర్ బ్లడ్ క్యాంప్ కానీ, పబ్లిక్ ఇష్యూల హెల్త్ క్యాంపులు కానీ, మెడికల్ క్యాంపులు కానీ అన్నీ పెడుతూనే ఉన్నారు. ఈ సందర్భంగా ఇవాళ వన్ ఇయర్ సందర్భంగా ఇవాళ పబ్లిక్ హెల్త్ క్యాంపు మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ రెండు పెట్టడం జరిగింది. అది చాలా సంతోషకరం. ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుంది. ఎంతో మంది ఏదో రకరకాలుగా ఖర్చు పెడతారు, కానీ అన్న అట్లాంటి వేస్ట్ ఖర్చు పెట్టకుంటే పబ్లిక్ ఉపయోగపడే పని చేస్తున్నారు. గతంలో మనం చూస్తున్నాం, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి దేశాయిపేటలో బ్లడ్ క్యాంపు పెడుతున్నారు.
మన సిటీలో ఒక బ్లడ్ క్యాంప్ కోసం ఒక ఇద్దరు కావాలంటే దొరకడం కష్టం. కానీ దేశాయిపేటలో ఇద్దరు బ్లడ్ డొనేషన్ కావాలంటే ఇరవై మంది వచ్చి నిలబడతారు. అది ఒక జర్ను అరుణ్ అన్న వల్లనే, ఎందుకంటే ఆయన మోటివేట్ చేసి అట్లా పెట్టిండు కాబట్టి బ్లడ్ డొనేషన్ ప్రతిసారి మేము చాలాసార్లు చూస్తాను, ఒక్క ఇద్దరు పిలవగానే ఇరవై మంది వచ్చి నిలబడతారు. అది చాలా సంతోష విషయమే, ఎందుకంటే చాలా అట్లా మోటివేట్ చేసి పెట్టిండు. మిగతా వాళ్ళని కూడా కోరేది ఏంటంటే జన్ను అరుణ్ అన్న మనకి ఎప్పుడైనా అట్లాంటి ప్రోగ్రామ్ చేసినా మనం అందరం కలిసి సహకరించాలి. Okay, thank you.
ఈ ఉచిత క్రాంతి గారు, ఆరుణ్ గారు చాలా సోషల్ వర్క్స్, ఎన్నో ఆ, పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరము నిర్వహించడము నుండి కంటిన్యూగా జరుగుతుంది. మరి ముఖ్యంగా జాయిస్ మేరీ గారి చేసినటువంటి యొక్క పేద ప్రజలకు మనం ఎంతో మేలు చేసేవారు అవుతాం. వారికి మనము వారి డోర్ స్టెప్.
పక్కనున్న మంచి పళ్ళు కూడా పాడైపోతాయి. మీరు అలా తీయించుకుంటాను అంటే ఇక్కడే తీసి మీకు ఐదు రోజులకు సరిపడా మందులు, ఇచ్చే మందు అవుదాము. కొంచెం అంటే.
బీపీ బీపీ చెక్ చేస్తాను.